Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఆండ్రా గిరిజన గ్రామంలో మంగళవారం శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో జరుగుతున్న పింఛన్లను పంపిణీ తీరును ఆమె పరిశీలించారు. వృద్ధులు, దివ్యాంగులకు ఆమె స్వహస్తాలతో పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ chandrababu naidu ముందు చూపుతో పెన్షన్లు భారీగా పెంచడం వృద్ధులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ వయసులో వారికి ఖర్చులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్లు ఉపయోగపడతాయన్నారు. వైసీపీని వీడి టీడీపీలో చేరిన సర్పంచ్ ఆండా గ్రామంలో నిర్వహించిన సభలో లోతుగెడ్డ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ సారా భీమారావు తన అనుచరులు 100 మందితో కలిసి పార్టీలోకి చేరారు.
ఓకేనా? నువ్వు కొంచెం ఇప్పుడు లేదన్నా మొదలు కొంచెం.
అంతవరకు వెళ్ళకూడదు, ఇక్కడ చూడండి.
1000 రూపాయలు పెంచి నీకు ఇస్తున్నాం.
ఇల్లు పన్ను చేయండి. ఇల్లు పన్ను.
గారు మరి స్టేజ్ మీదకి మరి మరి రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. అలాగే ఈ సభను ఉద్దేశించి మరి సర్పంచ్ గారు కూడా, ఆంధ్ర సర్పంచ్ గారు కూడా మరి సభను ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. మరి మన మండల అధ్యక్షుడు ఎంపీడీ గారు అయినటువంటి సార్ రావాల్సింది.
వేదిక మీద ఖాళీ చేస్తే జాయిన్ అయిన వాళ్ళందరూ వస్తారు. అలాగే అంటిపత్తి లకాయ్ కొండమ్మ,
కోడీశ్వరరావు తర్వాత
మర్యాదలు మీకు పెంచే విధంగా చేస్తున్నటువంటి మన chandrababu naidu గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఇంతకు పూర్వం మీ అందరికీ తెలుసు, అప్పుడు పెన్షన్ ఎంత తీసుకునే వాళ్ళమ్మా? ఎంత తీసుకునే వాళ్ళు పెన్షన్ గత టైంలో? ఈ 4 నెలల ముందు 3000. అది 3000 ఎప్పుడు లాస్ట్ 3-4 నెలలు తీసుకున్నారు. అంతవరకు 2750 రూపాయలే కదా. ప్రతి నెలకి 250 పెంచుకుంటూ పోతానన్నాడు. అలాగే పోయాడు, అది వేరే విషయం. 250 పెంచడానికి మనం ఎన్ని బాధలో పడ్డాం. 5 సంవత్సరాలు కలిపి 1000 రూపాయలు పెంచడానికి మనం ఎన్ని బాధలు అన్ని బాధలు. ఈ రోజు మీకు పెంచుతాను అని చెప్పిన తర్వాత ఒకే ఒక్క నిమిషంలో ఒక్క సంతకంతో 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇచ్చారు. అది chandrababu naidu గారు.
ఇంకొక మనిషి సాయం పడితే గాని లేచి భోజనం చేసో లేదా కాలకృత్యాలు తీర్చుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వమని chandrababu naidu గారు ఒకేసారి చెప్పారు. మనం ఎంతో కష్టపడితే, నెలంతా కష్టపడితే 10,000 రావట్లేదు ఉద్యోగం చేసిన వాళ్ళకి. నెలంతా కష్టపడితే 10,000 రూపాయలకు ఉద్యోగం రాకపోతే అలాగా మంచం మీద పడుకొని ఉంటే వాళ్ళ కోసం, వాళ్ళ గౌరవం పెంచడం కోసం 15,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకు మందులు వాడుకోమని చెప్పినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే మన chandrababu naidu గారిని మనం గర్వంగా చెప్పొచ్చు.
పెన్షన్ పండుగకి విచ్చేసినటువంటి మన సాలూరు నియోజకవర్గ ముద్దుబిడ్డ, అలాగే ఆంధ్ర రాష్ట్ర గిరిజన శాఖ మంత్రులు మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే మండలం నుంచి వచ్చినటువంటి పెద్దలకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ పార్టీలో జాయిన్ అవడానికి ఎందుకు కలుస్తున్నానో నా ప్రజల ఎదుట, మా పంచాయతీ ప్రజల ఎదుట చెప్పదలుచుకుంటున్నాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో నేను సర్పంచ్గా చేశాను. అయితే నాకంటూ పంచాయతీలో కానీ మండలంలో కానీ సరైన గౌరవం లేదు, చాలా అవమానపరిచారు. కేవలం నేను ఒక గిరిజనుడనే ఉద్దేశంతో చాలాసార్లు పెద్దలకు చెప్పుకున్నాను, మండల నాయకులకు చెప్పుకున్నాను, అయినా గౌరవం ఇవ్వలేదు. అలాగే పంచాయతీకి నేను ఎన్నో పనులు చేద్దామనేసి ఆలోచనతో ఉండేవాడిని.